హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. బాబా గారిని కోరుకున్నాను మీ అందరూ బాగోవాలని. నిన్నంతా చూసారా మీరు? ఈవేళ మీ కొత్త రెసిపీతో రోటు పచ్చడి చూపించడానికి వచ్చాను. రండి, ప్రిపేర్ అన్నీ చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? వెజిటేబుల్ పచ్చడి ఇది. పచ్చిమిరపకాయలు. ఈవేళ మా ఇంటికి చుట్టాలు వచ్చారు, రోటు పచ్చడి చెయ్యక్క అన్నారు. అందుకని రోటు పచ్చడి పప్పు దోసకాయ పొద్దుట వండేసాను. ఇప్పుడు రోటు పచ్చడి చేస్తున్నాను మీకు చూపించడానికి. రెండు చూపిస్తాను, టైం చాలదామని చెప్పేసి అది చూ తాలింపు అయిపోయింది. ఇప్పుడు రోటు పచ్చడి చేస్తున్నాను అనమాట. ఓకేనమ్మా, మీకు చూపిస్తాను రండి. ఇదిగో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను అనుకోకండి, వెజిటేబుల్ ఎక్కువ ఉంది కదా అందుకని. పచ్చిమిరపకాయలు, ఇదిగో వంకాయ. పచ్చడికి ఎప్పుడు ముదర వంకాయ తెచ్చుకోవాలి, ఇలా గింజలు ఉండాలి చక్కగా, టేస్ట్ బాగుంటుంది రుబ్బుతుంటే. ఏమ్మా, ఇదిగో వంకాయ ముక్కలు, టమోటా. టమాటా కూడా దోరగా ఉన్నాయి వేసుకుంటే గ్రేవీ కింద రాదు, టైట్గా ఉంటుంది పచ్చడి చక్కగా. ఓకేనమ్మా? ఇదిగో టమాటా. ఇందులోకి ఫ్లేవర్కి ఏడుశనగ గుళ్ళు వేస్తాం. ఇది ఆల్రెడీ నేను మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాను. మిక్సీ పడితే ఇలాగ అవుద్ది. ఇగో ఇన్ని కొత్తిమీర, స్మెల్కే కొత్తిమీర. దోసకాయ స్పెషల్ ఏంటి తెలుసా? మొత్తం పచ్చడంతా అయిపోయిన తర్వాత ఈ ముక్కలు చిన్న చిన్నగా కోసుకుని కొద్దిగా సాల్ట్ వేసి ఏమో పిండి వేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి అంతా రెడీ అయిపోయాక దోసకాయ కలుపుకోవాలన్నమాట. దీంట్లో స్పెషల్ ఏంటంటే వెజిటేబుల్ పచ్చడిలో దోసకాయ కలపడం. దాంట్లో వేసేది వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతకాడ. సింపుల్, ఏమీ ఉండదు. చక్కగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత పట్టుకెళ్ళి రుబ్బేసుకుని పట్టుకొస్తాను అనమాట. అప్పుడు మీకు పోపు మళ్ళీ చూపిస్తాను, పోపు ఏమి వేస్తాం అన్నది. ఓకేనా? టొమాటో చేసుకుంటాం ఏమ్మా. ఇంకా పోస్తున్నా, కొంచెం ఇప్పుడే పోస్తున్నాను వేడిశనగ నూనె. మళ్ళీ పోపులో వేయాలి కదా, అందుకని అదిగో. ఓకేనా? ఇగో వేస్తున్నా పచ్చిమిరపకాయలు. ఇరిసాను, ఇరవలేదు అనుకో పేలుతాయి. ఇవన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకుని కొంచెం నా దగ్గర కళ్ళుప్పు ఉంది కదా, అది వేసుకుంటా. ఇవి ఆల్రెడీ కడిగేసుకుని ఉప్పు వేసి పెట్టుకున్నా. వంకాయ ఎప్పుడైనా కోసుకున్నప్పుడు కూరలో కావని పచ్చడి కావని నీటిలో ఎంత ఉప్పు వేసుకున్నారనుకో కండ్రగా ఉండవు, ఇలా వైట్గానే ఉంటాయి ఇలాగా. లేకపోతే మామూలుగా కోసి పెట్టేసుకుని నలుపు వచ్చేస్తుంది వంకాయ. ఇదిగో ఉప్పు వేసుకుని ఉంచుకున్నా. ఉదరకాయలు మా అన్నయ్య తెస్తాడు ఫ్రెష్గా అన్నాను కదా, ఇవాళ పచ్చడి చెయ్యమ్మా అన్నారు. సరే, వచ్చిన చుట్టాలకి మాకు కూడా సరిపోద్ది. నేను చేసే పచ్చళ్ళు మా మేనల్లుళ్ళకి కూడా ఇష్టం. రోటి పచ్చడి చెయ్యమ్మా అంటున్నాడు. అదిగో చక్కగా రుబ్బితే బాగుంటుంది రోట్లో. ఇప్పుడు రోట్లో రుబ్బి వాళ్ళు ఎవరున్నారు? ప్లేసులు చాలక పక్కన పెడుతున్నారు రోడ్లన్నీ, మిక్సీలు తేగడైపోతుంది పచ్చడి. ఇప్పుడు మీకు రుబ్బి చూపిస్తాను మళ్ళీ పోపుకు వచ్చేటప్పటికి. ఓకేనమ్మా? ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. నాటు కొత్తిమీర సీజన్ అయిపోతుంది ఇంకా. మా ఉంటే ఒక ఇరవై రోజులు ఉంటుందంట. పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళు పట్టుకోండి కొత్తిమీర. ఇది నాటు కొత్తిమీర. ఇది మళ్ళీ రేపటి నుంచి బెంగళూరు కొత్తిమీర వచ్చేస్తుంది, పెద్ద పెద్ద సెట్లు అయ్యి. అందుకని ఇదిగో అన్నీ కడిగేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగో ఇప్పుడు టమాటా వేస్తున్నాను. దోరగా ఉన్నాయి చూడండి టమాటాలు, ఎంత దోరగా ఉన్నాయో. ఓకేనా? ఇదిగో జీలకర్ర వేసేస్తున్నాను. ఇందులో నలపాలి, రుబ్బు రోట్లు వేసి రుబ్బేమనుకో బాగుంటుంది అన్నమాట. మళ్ళీ పోపులో పోపులో వేస్తాను. ఇదిగో ఎల్లుల్లిపాయ రేకలు, కొత్త ఎల్లుల్లిపాయలు వచ్చేసింది. ఎన్నో కాదు, ఇదిగో అవి రేకలు అవి. ఓకేనమ్మా? ఇదిగో చింతపండు కూడా వేసేస్తున్నాను. అంటే నేను గ్రేవీ తీసుకుని ఉంచుకుంటాను, గ్రేవీ మాట ఇది. ఇదిగో అదిగో సూపర్ ఉంటుంది. ఐదారు రోజులు రొట్టె ముక్క కానీ ఇడ్లీ కానీ గారెలకు కానీ అలా వారం రోజులు గ్యాలంటరీ పచ్చడి అది అంత బాగుంటుంది. ఇంకా వేస్తున్నా కొట్టు నొప్పు చాలు. ఓకేనమ్మా, మూత పెట్టేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఎంత ఉందా చూడండి, ఏగిపోయిన తర్వాత ఎంత వస్తుంది. ఇప్పుడు నేను చేసి పచ్చడి ఇరవై మంది తినవచ్చు. అదనమాట. ఇదిగో ఒక పావు గంటలో మగ్గిపోద్ది, మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, చూపిస్తా. ఇదిగో మూకుడు నిండా ఉందా వేసినప్పుడు ఇదిగో మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార్చి రుబ్బురోలు దగ్గర తీసుకెళ్ళి రుబ్బుతా మీకు చూపిస్తా. ఓకేనమ్మా? రుబ్బిన తర్వాత వచ్చి పోపులు వేస్తాను. అది చూడండి ఎంత కమ్మటాసం వస్తుందో. ఇంకా మగ్గిపోయింది, ఏమీ లేదు, ఒక్క నిమిషంతో పని అది. ఓకేనా అమ్మ? ఇదిగో ఏపిచ్చాను కదా, చల్లారాలి కదా, ఇదిగో చల్లారి పెట్టాను. ఇదిగో తెచ్చుకున్నాను రోడ్లోకి రుబ్బడానికి, రెండు వాయిల కింద పెట్టుకుంటాను. ఓకేనా? చుట్టాలు వచ్చారు చేశారని, చుట్టాలంటే ఎవరు కాదు, మా మేనల్లుడు పెళ్ళం, మా పెద్దనాన్నగారు మనవడు పెళ్ళం అన్నమాట. ఇదిగో రుబ్బుతున్నాను, కచ్చపిచ్చ రుబ్బులు, మీ ఎక్కడ కింద రుబ్బకూడదు. ఇంకా కూడా కాలుతుంది గోరెచ్చగా.
ఇంకా వాడుతున్నారమ్మా రుబ్బురోళ్ళు, మళ్ళీ తీస్తున్నారు ఇప్పుడు. ఎక్కడెక్కడో దాసినవి అన్నీ రుబ్బురోళ్ళు మళ్ళీ తీస్తున్నారు, రోటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళు అని. ఇగో సరేనమ్మా, పది రోజులు ఉంటుంది చక్కగా. కొందరు వేసుకునే వాళ్ళు బెల్లపుర వేసుకుంటారు, మేము వేసుకోము, వేస్తారు కొందరు. పచ్చిపి జరుపుకుంటే అమ్మ అయిపోయింది, రెండు ఆయిల్ అయింది. కొద్దిగా ఎక్కువ కదా మరి, చుట్టాలు వచ్చారన్నాను కదా, కొంచెం ఎక్కువ రుబ్బుతి మీద ఆలస్యమైంది. ఏమ్మా ఇగో తీసేస్తున్నాను. ఏడు శనగకుళ్ళు ఇందా మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు లోనికి ఇలా కలుపుతాను. ఇది తాలింపు పెట్టకుండానే గుమ్మ గుమ్మల వాసన వచ్చేస్తుంది. తాలింపు పెడితే ఇంకెంత బాగుంటుంది. ఇదిగో ఇక బయట రుబ్బుకుని వచ్చేసాను. ఇదంతా మిక్సీ పెట్టాను కదా ఏడు శనగకుళ్ళది. ఇదిగో ఏమా ఎంత సువాసన వస్తుంది చూడు. వేడి శనగకుళ్ళు బలానికి బలమా అది. స్టవ్ ఆన్ చేస్తున్నాను. అదిగో తాలింపు కొంచెం రుబ్బేటప్పుడు చూశాను, కొద్దిగా ఉప్పు పడుతుంది. అదిగో అంతే, పులుపు గట్ట కారం అంతా సరిపోయింది కరెక్ట్గాను. వంటగది చిన్నదిరా బంగారం, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆయిల్ పోస్తాను. ఇంకా ఎంత పచ్చట్లో పోసాను కదా. అదిగో ఇదిగో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, లుక్కు పసుపు, దోసకాయ ముక్కలు అంతా పోపు అయిపోయిన తర్వాత కలిపి చూపిస్తాను మీకు, సరేనమ్మా. ఎల్లుల్లిపాయ అందులో వేసి రుబ్బేసాం కదా, అందుకని ఇదిగో శనగపప్పు పోసేసా.
మినపప్పు, తాలింపు మినపప్పు పుచ్చు పట్టేస్తుంది. సాయి మినపప్పు తెచ్చుకున్నప్పుడు వేపించుకుని డబ్బాలో పోసుకోండి. ఒక కేపు రానిచ్చారనుకో ఎన్నాళ్ళన్నా అలాగే ఉంటుంది. మరి తాలింపులకి తెచ్చుకున్నాక సాయి మినపప్పు ఏమ్మా ఒక కేపు రానిచ్చారనుకో చక్కగా అలాగ ఉంటుంది. లేకపోతే పౌడర్లాగా వచ్చేస్తుంది సాయి మినపప్పు. ఒక కేజీ తెచ్చుకున్నాం అనుకో తాలింపులకి, అది మాట చక్కగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ పాతకాలం పద్ధతే, కందిపప్పు కూడా వేయించుకుంటున్నారు ఇప్పుడు, కమ్మగా ఉంటుంది. పాతకాలం వాళ్ళు కందులు వేయించుకునేవారు, వేయించుకుని తిరగలతో ఇసురుకునేవారు. ఇప్పుడు కందులు కూడా వేపుకుంటున్నారు. కందిపప్పు అందంగా వేపుకున్నాం అనుకో కమ్మగా ఉంటుంది. కొత్త ఆవకాయలు వేసుకుని ఇంకో రెండు రోజుల్లోనూ మా అన్నయ్య మామిడికాయలు తెస్తానన్నాడు. చిన్నది ఉల్లావకాయ పట్టి చూపిస్తాను మీకు, కొత్త కారం ఉల్లావకాయ చక్కగా. ఇదిగో ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు మా దొడ్లోదని చెప్పాను కదా, ఇదిగో తాజా తాజాది. అదిగో నాటు కరివేపాకు. ఎండలు ముదిరిపోయి ఆవిరొచ్చేస్తుంది అప్పుడే. చెటపట్లు చెటపట్లు చక్కగా దోరగా వేగాక ఈ పచ్చడి మూకుట్లో దింపుదాం. అమ్మా ఇదిగో పోపు పొయ్యి కట్టేస్తున్నాను. ఇదిగో ఏ ఇది కొద్దిగా పసుపు రవ్వ వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాం కొంచెం చక్కటి లుక్కు చూడు, ఓకేనా? కమ్మ కోసం వచ్చేస్తుంది కమ్మకి. ఇదిగో ఇప్పుడు వేసింది, ఇదిగో ఇలా కలిపేసుకుని చక్కగాను. మీరు దోసకాయ అంతా కలుపుకోకండి, దోసకాయ మీకు ఎంత కావాలో అంతే కలుపుకుని కనమాత మామూలుగా బాక్స్లో పెట్టేసుకోండి. అది దోసకాయ వాటర్ కదా, మళ్ళీ కొంచెం పచ్చడి పలసపడుద్ది. అలా లేకుండా మీరు తినేదాన్ని మట్టుకే దోసకాయ కలుపుకుని బద్ద కోసుకుంటామో, ఎక్కువ జనం ఉంటే దోసకాయ పట్టేస్తుంది. ఇదిగో అదిగో అన్నీ చక్కగా సరిపోయినాయి. నేను రోడ్డు దగ్గర ఉప్పు చూసేసి వచ్చానమాట. సాలేదని కొంచెం వేసాను కదా, చూసాం ఎలా వచ్చింది లుక్. ఇది ఆడిచ్చిన పసుపు మలని కలర్ బాగుంటుంది, ఫుడ్ కలర్ రంగులో వచ్చింది. ఫుడ్ కలర్ కన్నా బాగుంది చూడు. ఇదిగో ఓకేనా. ఇప్పుడు ఇది ఇలాగ ఉంది కదా, ఇగో దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను నేను. ఇది రెండు రోజుల్లో తినేసి ఇలాగే. ఇప్పుడు ఈ పచ్చడి అనుకో వారం రోజులు ఉంటుంది, దోసకాయ వేసామనుకో రెండు రోజులే ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఇది రెండు రోజులు తినేలాగా ఇదిగో వేస్తున్నాను. కనమాది బాక్స్లో పెట్టుకుంటాం విడిగా. అదిగో ఇదిగో అసలు ఆ ముక్క ముద్ద ముద్దకే పంట కింద పడుతుంటే కరకర కరకర మంటదన్నమాట, సూపర్ ఉంటుంది. ఇదిగో చూడు, ఓకేనమ్మా. ఇదిగో మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను నేను. ఏమ్మా మంచి రెసిపీతో ముందుకు వస్తాను మీకు. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. రోజు ఇలాగే చెప్తుంది అనుకోక మీరు చెప్తారని నాకు తెలుసు, ఇంకా చెప్పమని నాకు ఎంకరేజ్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.